ప్రేమామయుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పైవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పదహారో వచనం. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడైయుండునుగాక. రెండవ కొరింథీ పదమూడు పద్నాలుగులో చూడగలం. పరిశుద్ధాత్మ ద్వారా మనకు సంతోషము కలుగుచున్నది. పరిశుద్ధాత్మ ద్వారా మనము దేవుని శక్తిని పొందుకొనుచున్నాము. అంతేకాదు, పరిశుద్ధాత్మ ద్వారా మనకు అమూల్యమైన సహవాసం కూడా కలుగుచున్నది. ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మను పంపుటకు కారణము కలదని ప్రభువు చెప్పడం ఇక్కడ చూస్తున్నాము. మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై. నిజమే, దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించిన ప్రకారము ఆత్మ ద్వారా మనలోనూ నివసించుచూ ఉంటున్నది. ఆత్మస్వరూపియగు ప్రభువు నిజమైన స్నేహితుని వలె మనతో కూడా ఉంటున్నాడని మనము తప్పనిసరిగా నమ్మవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఒంటరి భావమును బట్టి నీవు ఆదే ఆవేదన చెందవద్దు. అనాథవలే ఉన్నానని కలవరము చెందవద్దు. కారణం, ఆదరణకర్త ఎల్లప్పుడూ నీతో కూడా ఉన్నాడు. మంచి దినములైనను సరే, దుర్దినములైనను సరే, దుఃఖవేలైనను సరే, సంతోష సమయమైనను సరే, శ్రమలు సంభవించినప్పుడైనను సరే, ఆత్మస్వరూపియగు ప్రభువు నిన్ను విడిచిపెట్టుటలేదు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, పాత నిబంధన కాలమందు దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులను అరణ్య మార్గమున నడిపించగలిగాడు. వారి మీద మేఘస్తంభములోను వారి ముందర అగ్నిస్తంభములోను ఆయన ఉండగలిగాడు. అరణ్యమందు నడిచినంత కాలం అగ్నిస్తంభం వారిని విడిచిపోలేదు. వారు కనాను స్వతంత్రించుకుని వరకు అగ్నిస్తంభం వారి ముందర నడుచుచూనే ఉండగలిగాది. ఆ అగ్నిస్తంభం వారికి వాగ్దానము చేయబడిన కనాను దేశములోనికి నడిపించగలిగాది.
దేవుడు తమతో కూడా ఉన్నాడని అగ్నిస్తంభము తెలియచేయడం మనము గమనించవలసిన విషయం. ఒకవైపు మార్గము చూపిన అగ్నిస్తంభం రాత్రివేళ వెలుగునిచ్చాది. మరో మాటలో చెప్పాలి అంటే అగ్నిస్తంభము ద్వారా దేవుడు వారితో కూడా సహవాసము కలిగి ఉండెను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈ రోజున మన మధ్య కూడా పరిశుద్ధాత్మదేవుడు సహవాసం చేసి ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. శిష్యులు ఏక మనస్సు కలవారై మేడగదిలో సమావేశమైనప్పుడు వారి మధ్య మంచి సహవాసమనేది ఉండగలిగాది. ఏకహృదయం, ఏక మనస్సు. వారు దేవుని సన్నిధానమందు సమావేశమును అగుచూ ఉండగలిగారు. కాబట్టే ఆ పరిస్థితులలో వారు పరిశుద్ధాత్మను వారు పొందుకుని ఆత్మ సహవాసాన్ని వారు పొందుకోవడం, ఆత్మే వారిని ఆదరించడం వాక్యరీత్యా మనము చూడగలం. వృద్ధాప్యమందు అపోస్తుడైన యోహాను బహిష్కరించబడిన వాడై పత్మసు యొక్క లంకలో తాను ఉన్నప్పుడు అక్కడ వాతావరణం ఎంతో భయంకరంగా ఉండేటువంటిది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆ పరిస్థితుల్లో యోహాను ఆత్మీయ నేత్రములతో ఎన్నో దర్శనాలు తాను చూడగలిగాడు. అవన్నీ ప్రకటన గ్రంథముగా యోహాను ద్వారా వ్రాయబడినట్లు యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత అనేటువంటిది ఆ యొక్క దర్శనములు చూచినట్లు మనము గమనించవలసిన విషయం. పత్మస్సు లంకలో పరవాసి అయిన యోహాను ఒంటరి భావముతో అక్కడ ఏమాత్రము అల్లాడలేదు, బాధపడలేదు. ఎందుకు అనగా ఆత్మస్వరూపియగు దేవునితో సహవాసాన్ని కలిగి ఉండగలిగాడు. అక్కడ తాను చక్కగా ఆత్మలో పరవశం చెందగలిగి అక్కడ తాను ఉన్నట్టు ప్రకటన ఒకటి పదిలో మనము చూడగలం. ప్రభువు దినమందు అపోస్తుడైన యోహాను దేవుని మందిరమునకు వెళ్ళి సహదాసులతో ఆత్మీయ కుమారులు కుమార్తెలతో కలిసి దేవుని ఆరాధించలేకపోయినప్పటికీ కానీ పత్మస్సు లంకలో అతడు దేవునితో సహవాసాన్ని కలిగి ఉండడం మనం చూస్తూ ఉంటున్నాము. నిజమే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం యోహానుతో ఉండగలిగాది. ఈ రోజున దేవుని యొక్క బిడలైనటువంటి మనము కూడా మనతో కూడా పరిశుద్ధాత్మ దేవుడు సహవాసాన్ని కలిగి ఉన్నాడు అన్న విషయం మనం మరిచిపోకూడదు. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. ఒంటరి భావముతో నీవు అల్లాడుచు ఉన్నప్పటికీ కానీ కుటుంబ సభ్యుల మధ్య ఏకాగిగా ఉన్నానని ఒకవేళ నువ్వు చింతిస్తున్నప్పటికీ కానీ కలవరము చెందవద్దు, సొమ్మసిల్లవద్దు. పరిశుద్ధాత్మతో సదా సహవాసాన్ని కలిగి ఉన్న ఎడల ఆత్మ ద్వారా ప్రభువు మీతో కూడా మాట్లాడడం అనేది జరగగలుగుతుంది. స్నేహితుని వల్లే మీతో నడిచేటువంటి వాడు, ఆత్మ సంబంధమైన దర్శనాలు కూడా ఆ పరమ తండ్రి దయచేసేటువంటి వాడు. గమనించాలి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం ఉంది నీకు అనే ధైర్యంతో నీవు ముందుకు సాగిపోయే వ్యక్తులుగా ఉండాలి. తప్పనిసరిగా నీ జీవితంలో ఎంతో గొప్ప ఆదరణ నీవు పొందగలవు. మన దేవాతి దేవుడు ఆయన మనల్ని ఎక్కడ కానీ విడువని వానిగా, ఎల్లప్పుడూ మీతో కూడా ఉండే దేవుడుగా, యుగ సమాప్తి వరకు సదాకాలం మిమ్మల్ని నడిపించే దేవుడుగా, ఆత్మస్వరూపి యొక్క ప్రభువుతో సహవాసం అనేది ఉంటున్నదన్న ధైర్యంతో ముందుకు సాగిపోవాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవ. పరిశుద్ధాత్మ యొక్క సహవాసం దేవా, మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడలకు నా తండ్రి ఉందని మీ బిడలు గ్రహించి ధైర్యాన్ని ఉంచుకుని తమ యొక్క జీవితంలో ఒంటరిగా ఉండిన ఆ పరిస్థితుల్లో కలవరమును చెందిన నాతో కూడా ఆత్మదేవుడు సహవాసం చేసి ఉంటున్నాడని ధైర్యాన్ని కలిగి సాగిపోయేటువంటి ఆ గొప్ప యొక్క కృప దేవా మీ బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. మీ యొక్క దైవిక కృపా ప్రసన్నత బిడల మీద అధికంగా మీరు చూపించండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.